అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల real estate service channel Jaldi ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు ఊహించని అతి తక్కువ రేటుకి అన్ని వసతి సౌకర్యాలతో ఎంతో విశాలంగా ఉన్న ఒక ప్రైమ్ లొకేషన్లో, అనగా vijayawada మహానగరంలో ఏలూరు రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్న అద్భుతమైన ఇండిపెండెంట్ ఇల్లుకు మించి అన్ని వసతి సౌకర్యాలతో అద్భుతంగా నిర్మాణం చేయబడిన 3 BHK ఫ్లాట్ని మీరిప్పుడు చూస్తున్నారు. ఈ 3 BHK flat ఉన్న ఏరియా వచ్చేసి vijayawada ప్రసాదంపాడులోనిది. ఏలూరు రోడ్డు హైవేకి అతి దగ్గరలోనే ప్రసాదంపాడు పంచాయతీ ఆఫీసు వెనుక టొయోటా షోరూం ఎదురు రోడ్లోనే ఈ 3 BHK flat అమ్మకానికి సిద్ధంగా ఉంది. అమ్మకానికి ఉన్న ఈ 3 BHK flat ground ఫ్లోర్లోనే ఉంది. అపార్ట్మెంట్ ఫేసింగ్ మొత్తం తూర్పు ఫేసింగ్తో ఉన్నా కానీ ఈ అమ్మకానికి ఉన్న ఈ ఫ్లాటు ఉత్తరం ఫేసింగ్తో ఉండడం ఒక ప్రత్యేకించి గమనించదగిన విషయం. అందువల్ల వాస్తుపరంగా కూడా ఎంతో కలిసి వచ్చే అంశం. ఇందులో ప్రతి రూమ్ కూడా ఎంతో విశాలంగా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఈ ప్లాటు యొక్క టోటల్ SFT వచ్చేసి 1300 విత్ కార్ పార్కింగ్ సౌకర్యంతో. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా 100% వాస్తుతో నిర్మాణం చేయబడిన ఈ అద్భుతమైన 3 BHK ఫ్లాట్ని దయచేసి ఒక్కసారి స్వయంగా వచ్చి చూస్తే మీరు ఎట్టి పరిస్థితుల్లో దీనిని వదులుకోలేరు. ఈ ఫ్లాట్లో అన్ని రూముల్లో కూడా ఫుల్ కబోర్డ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు ప్రత్యేకించి గమనించవచ్చు. ఈ ఫ్లాట్లో సపరేట్ వాష్ ఏరియా అలాగే యూటిలిటీ ఏరియా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఈ అపార్ట్మెంటు కన్స్ట్రక్షన్ చేసి 14 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కేవలం నిన్న మొన్న కన్స్ట్రక్షన్ చేసిన దానిలాగా ఎంతో స్టాండర్డ్గా కొత్తగా ఉండడాన్ని మీరు స్వయంగా వచ్చి చూస్తే గమనించవచ్చు. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ప్లాట్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ ఫ్లాట్ రేటు వచ్చేసి కేవలం 50 లక్షలు మాత్రమే. ఇంత తక్కువలో ఈ 3 BHK flat రావడం నిజంగా కొనుగోలుదారులకు ఒక అదృష్టమే. Thank you, thank you all.